My dear friends, welcome to my channel Nagendra Vepuri. మనం ఈ ఛానల్లో సక్సెస్ సీక్రెట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. మనం ఏం సాధించాలన్నా ఒక వ్యూహాన్ని రూపొందించుకొని టైం లిమిట్ పెట్టుకుని పనిచేస్తే అనుకున్నది సాధించగలుగుతాం. విజేతలు అనేవారు వ్యూహాత్మకంగానే వ్యవహరించి అనుకున్న కార్యాన్ని సాధిస్తే, కొంతమంది ఎటువంటి వ్యూహం లేకుండా గాలి ఎటు వీస్తే అటు అన్న విధంగా ఆ క్షణంలో తమకు ఏది తోస్తే అది చేసుకుంటూ వెళ్ళిపోతూ తమ లక్ష్యాన్ని మిస్ అవుతారు, పరాజితులు అవుతారు. నేను ఇంతకుముందు సక్సెస్ ఫార్ములా గురించి చెప్తూ 3S formula మీద ఒక వీడియో చేశాను, ఒకసారి చూడండి. అందులో 3Sలు ఏమిటి? First S self analysis, second S situation analysis and third S strategies. ఇప్పుడు నేను ఆ స్ట్రాటజీస్ గురించే చెప్పబోతున్నాను. స్ట్రాటజీస్ రూపొందించుకోవడానికి మీరు మీ మస్తిష్కానికి పని పెట్టాలి, అంటే ఆలోచించాలి. అందుకు గాను కొంత సమయం కేటాయించాలి, కనీసం ఒక గంట. అలా వ్యూహాల కోసం ఆలోచించడానికి మీరు కేటాయించే ఆ గంటనే జీరో అవర్ అని, హ్యాపీ అవర్ అని అంటూ ఉంటారు. సైకాలజిస్టులు దీన్నే షుల్జ్ పవర్ అవర్ అంటారు. దీని గురించి మరింత విపులంగా తెలుసుకుందాం. ముందుగా ఒకసారి మీ జీవితం ఎలా సాగుతుంది, మీరు ఆనందంగా ఉన్నారా, మీ కలలు ఏమిటి, మీ కలలు సాకారం చేసుకోవడానికి మీ స్ట్రాటజీ ఏమిటి, ఇంత ఇలా ఆలోచించడానికి సమయం ఎక్కడుంది అనేవారు చాలామంది ఉంటారు. అందుకే ఈ సైకాలజిస్టులు ప్రతి ఒక్కరూ కూడా షుల్జ్ పవర్ అవర్ని పాటించమని సలహా ఇస్తున్నారనమాట. కేవలం ఒక గంట కేటాయిస్తే మీ జీవితంలో జరిగే మార్పులు ఏమిటి, ఎలా ఉంటాయి? సపోజ్ పోటీ పరీక్షలో సరిగ్గా సన్నద్ధం కావడానికి కాస్త ఆలోచించాలి. జాబ్ ఇంటర్వ్యూ ఎక్కువగా మార్కులు తెచ్చుకోవాలంటే ఒక మంచి స్ట్రాటజీ ఉపయోగించాలి. లేదా మీ ఆఫీస్లో బోర్డు మీటింగ్ అందరిలో మంచి మార్కులు కొట్టేయడానికి పక్కా వ్యూహంతో వ్యవహరించాలి. లేదా పెళ్లి చూపులకు వెళ్ళారు, అక్కడ ఇద్దరు అబ్బాయిలు లేదా ఇద్దరు అమ్మాయిలు చూస్తారు మీరు, అందులో ఎవరిని ఎంచుకోవాలనే దాని గురించి మీరు కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇలా డిఫరెంట్ సందర్భాల్లో మీ యొక్క ఆలోచన, మీ స్ట్రాటజీ, వ్యూహం విచారణ చేయడం కోసం ఒక రోజు కొంచెం తీరిగ్గా కూర్చోండి. అంతలో ఈ పై సందర్భాలన్నింటిలో కూడా మీరు ఒక వ్యూహం ప్రకారం చేయాలి అంటే, లేదా ఒక ఆలోచన చేసుకోవాలి అంటే, అందుకోసం ఓ ఆదివారం తీరిగ్గా కూర్చున్నారనుకుందాం. అంతలో ఫోన్ మోగింది, 2 నిమిషాలు మాట్లాడి పెట్టేశారు. మళ్ళీ ఎలా అని ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ మోగింది. ఇప్పుడు ఎవరో మరొకరు ఫోన్ చేశారు, మీరు మళ్ళీ మాట్లాడి అక్కడ పెట్టేశారు. అంతలో కొంచెం సేపటికి మీ మదర్ కానీ లేదా మీ శ్రీమతి కానీ భోజనానికి రమ్మని పిలిచారు.
సరే, భోజనానికి వెళ్ళారు. భోజనం అయిన తర్వాత కూర్చున్నారు. కొంచెం మగతగా అనిపించి నిద్ర పట్టింది. నిద్రలేచాక ఆలోచిద్దామంటే సాయంత్రం అయింది. ఫ్రెండ్స్ కాంటాక్ట్ చేశారు, ఎక్కడికో వెళ్ళాలన్నారు, ఏదో పార్టీ అన్నారు. అటు వెళ్ళారు. తిరిగి వచ్చేసరికి అలసిపోయారు, నిద్రపోయారు. అంటే మీరు అనుకున్నట్లుగా ఏ రకమైన వ్యూహం వేయకుండానే, ఆలోచన చేయకుండానే ఆ రోజు గడిచిపోయింది. ప్రస్తుతం లైఫ్ ఇలాగే ఉంటుంది చాలామందికి. ఏదైనా ఒక విషయం మీద 5 నిమిషాలు దృష్టి పెట్టాలంటే చాలా గగనంగా అయిపోయింది. మల్టీ టాస్కింగ్లు చేయకపోతే మనుగడ కష్టమైపోతుంది. అందుకే అన్ని ప్రతిచర్యలే కానీ క్రియాశీలక చర్యలు ఉండటం లేదు. మన దగ్గర ఉన్న సమాచారంతో ఆ సమయానికి ఏది తోస్తే అది చేసేస్తున్నాం. కానీ అన్నింటినీ కూడా ఓ పద్ధతిగా అన్ని కోణాల్లో ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవడం మానేసాం. ఈ దిశలో మనల్ని ప్రేరేపించేదే ఈ షుల్జ్ అవర్ అనేది. ఇంతకీ షుల్జ్ అవర్ అంటే ఏంటి? అమెరికా మాజీ అధ్యక్షుడు రోనాల్డ్ రీగన్ అని ఉండేవాడు. ఆయన దగ్గర జార్జ్ షుల్జ్ అని ఆయన సెక్రటరీగా పనిచేసేవారు. రష్యాతో అమెరికాకి ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతున్న రోజులవి. వ్యూహాలకు ప్రతివ్యూహాలు రచించాల్సిన సమయం. ప్రతి వారం ఓ గంట పాటు కాగితం పెన్ను తీసుకుని ఈ జార్జ్ షుల్జ్ ఓ గదిలో కూర్చునేవాడు. అధ్యక్షుడు కానీ తన శ్రీమతి కానీ మాత్రమే ఫోన్ చేస్తే తను డిస్టర్బ్ చేయమని సహచరులకి ఆదేశించేవారు. అలా చేయడం వల్ల తను చక్కని వ్యూహాలు రచించగలిగానని పలు ఇంటర్వ్యూల్లో ఆయన చెప్పారు. నిండు నూరేళ్లు జీవించి ఆయన ఇటీవల అంటే 2021లో మరణించారు. అయితే ప్రస్తుతం ఈ షుల్జ్ అవర్ గురించి బాగా ప్రచారం చేస్తోంది Cassie Holmes. University of California Los ఏంజల్స్లో ఆవిడ ఒక ప్రొఫెసర్. సమయం, సంతోషం మీద ఈ కాశీ చాలా విస్తృతంగా పరిశోధనలు చేశారు. ఈ కాశీ హోమ్స్ తన పుస్తకం happy hour, how to spend your time for a better more meaningful life, అందులో ఈ షుల్జ్ అవర్ ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. మీ జీవితంలో జరుగుతున్న దాన్ని, జరిగే దాని గురించి కాస్త నెమ్మదిగా ఆలోచిస్తే చక్కటి ఫలితాలు దక్కుతాయని కాశీ అంటారు. మొదటి నుంచే ఈ గంట కాకుండా కనీసం ఓ 15 నిమిషాల పాటు కుదురుగా కూర్చునేలా చూడాలని ఆవిడ ప్రతిపాదిస్తున్నారు. మనల్ని మనతో దూరం చేసేవే మన రోజువారీ కార్యక్రమాలు. ఈ షుల్జ్ అవర్ వల్ల మనతో మనం గడిపే సమయం దొరుకుతుంది. వారంలో ఒక గంట కాకుండా రోజు కాసేపు ఈ షుల్జ్ అవర్లో ఉండాలని అంటారు మరొక సైకోథెరపిస్ట్. తెల్ల కాగితం పెన్నతో గడపడం అనేది మనకు మనం ఇచ్చుకునే పెద్ద బహుమతిగా అనుకోవాలి. రెగ్యులర్గా ఇలా కూర్చోవడం వల్ల మన జీవిత కథను మనమే తిరగ రాసుకుంటున్నట్టుగా ఉంటుంది. ఈ షుల్జ్ అవర్ గురించి అన్ని వయసుల వాళ్ళు ప్రాక్టీస్ చేయడం అవసరం. మొదట్లో తెల్ల కాగితం చూస్తే ఏమీ తోచదు, కానీ ఒక్కసారి అలవాటైతే మనలో మార్పు తప్పకుండా కనిపిస్తుంది. జీవిత లక్ష్యాలు మారతాయి, గమ్యాలు చేరుకునే దారులు దగ్గరవుతాయి. కాబట్టి మొదలు పెట్టండి మీరు కూడా. ఎవరైనా విజేతలు ఇలాగే చేస్తారు. ఒక పెన్ పేపర్ తీసుకోండి. మీరు చేయదలిసిన మీ లక్ష్యానికి అనుగుణంగా కార్యాచరణ పథకం ఏమిటి అనేది మీరు కొంత సమయం వెచ్చించి దాని గురించి ఆలోచించి ప్రోస్ అండ్ కాన్స్ మీరు ప్రాపర్గా డిజైన్ చేసుకుంటే, దాన్ని అమలు చేసుకుంటే అప్పుడు తప్పకుండా మీ లక్ష్యం నెరవేరుతుంది. ప్రస్తుత కాలంలో అప్పుడు షుల్జ్లాగా ఒక గదిలో బంధించుకుని కూర్చోవడం సాధ్యమా? మరేం చేయాలి? మనసుంటే మార్గం ఉంటుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి ముందు. అలా చేయడం ఇష్టం లేకపోతే సైలెంట్ మోడ్లో పెట్టి దాన్ని కబోర్డ్లో పెట్టేయండి. ఎందుకంటే మీరు డిస్టర్బ్ అవ్వకూడదు. ఈ షుల్జ్లా పెన్ను పేపర్ మాత్రమే పెట్టుకోండి. రాయడం కష్టం అనుకుంటే ల్యాప్టాప్ మీద కూడా రాసుకోవచ్చు. కానీ ల్యాప్టాప్లో ఆ కాసేపు ఇంటర్నెట్ కట్టేయండి. మీ మనసుని స్వేచ్ఛగా ఎలాంటి పరిమితులు లేకుండా ఆలోచించుకొనివ్వాలి. మిమ్మల్ని మీరు ఎలా ప్రశ్నించుకోండి. గత వారం ఎలా గడిచింది? మీకు బాగా సంతోషం కలిగించిన లేదా లాభం చేకూర్చిన విషయం ఏంటి? లేకపోతే ఎందువల్ల గత వారం అలా నష్టాన్ని కలిగించింది? ఎందుకు బాధను మిగిల్చింది? ఈ రెండు విషయాల వల్ల నేను నేర్చుకోవాల్సింది ఏంటి? గత వారంలో సంతోషాన్ని పెంచుకోవాలంటే మళ్ళీ మళ్ళీ ఏం చేయాలి? ఇలాగ మీరు ఆలోచన చేసుకోండి. ఇప్పుడు ఈ షుల్జ్ అవర్ ప్రోగ్రాం వల్ల లాభాలు ఏమిటి? గొప్ప గొప్ప వ్యక్తులు, పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నవారు ఈ షుల్జ్ అవర్ని పవర్ఫుల్ వ్యూహంగా భావిస్తారు. ముఖ్యంగా నేటి యువత షుల్జ్ అవర్ని తప్పకుండా పాటించాలి. దీనివల్ల కలిగే లాభాలు ఏంటంటే, ఒకటి మెంటల్ క్లారిటీ. రోజువారీ డిమాండ్లు, చేయాల్సిన పనుల నుంచి కాస్త పక్కకు వస్తాం కాబట్టి ఒత్తిడి తగ్గుతుంది. ముందు ముందు చేయాల్సిన పనుల విషయంలో క్లారిటీ వస్తుంది. సృజనాత్మకత. ఆ గంట పాటు మనసు యథేచ్ఛగా ఆలోచిస్తుంది. అవుట్ ఆఫ్ the box ఆలోచించడం మొదలు పెడతాం కాబట్టి మన క్రియేటివిటీ పెరుగుతుంది, కొత్త కొత్త ఐడియాలు వస్తాయి. వర్క్ లైఫ్ బ్యాలెన్స్. ఆఫీస్కి ఇంటికి తగిన సమయాన్ని కేటాయిస్తూ జీవితాన్ని సమన్వయం చేసుకోవడం అలవాటు అవుతుంది. అలాగే ప్రొడక్షన్ అంటే ప్రొడక్టివిటీ, ఉత్పాదకత. వారం వారం ఒక గంట బ్రేక్ తీసుకోవడం వల్ల మెదడు చురుగ్గా మారుతుంది, ఫోకస్ పెరుగుతుంది, పనిలో ఉత్పాదకత పెరుగుతుంది, జీవితం సార్థకంగా మారుతుంది. ప్రస్తుతం గతంలో లేదా భవిష్యత్తు ఊహల్లో కాకుండా ప్రస్తుతంలో ఉండగలిగేలా చేస్తుంది.
తద్వారా భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవడం సులభం అవుతుంది. ఇక బంధం గురించి చెప్పాలంటే మన గురించి మనం ఆలోచించుకోవడం వల్ల జీవితం మీద ఒకలాంటి స్పష్టత అలవాటు అవుతుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెరుగుతుంది, సహానుభూతి పెరుగుతుంది. ఇంట్లోనే కాదు, ఆఫీసులో కూడా జీవితం బాగుంటుంది. అలాగే నష్టాలను తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? ఈ నష్టాలను ముందుగానే అంచనా వేయగలిగితే వచ్చే వారం లాభాలను పొందొచ్చా? దీర్ఘకాలంలో నా ఉద్యోగం ఎలా ఉండబోతుంది? నా జీవితం ముందడుగు వేస్తుందా లేక వెనకడుగు వేస్తుందా? నా కలలు సాకారం కావడానికి ఇంకా ఏం చేయాలి? జీవితంలో ముందుకు సాగడానికి ఈ వారానికి సరిపడే కార్యాచరణ ఏమిటి? వీటన్నింటి గురించి నిర్మోహమాటంగా వచ్చే ఆలోచనలన్నీ ఒక చోట రాసుకోండి. ఇంకా సమయం మిగిలితే మీ గురించి గొప్ప గొప్ప కలలు కనండి, గొప్ప గొప్ప లక్ష్యాలు ఏర్పాటు చేసుకోండి. ప్రతి వారం ఈ విషయాల మీద దృష్టి పెట్టి ఆలోచన చేయండి. ఖచ్చితంగా మీ జీవితం మెరుగుపడుతుంది. ఈ ఒత్తిడి, ఆందోళన కూడా తగ్గుముఖం పడతాయి. మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఇది ఇవాళకి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఉపయుక్తకర అంశాల మీద నా ప్రసంగాలు ఉంటాయి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.